బాబావారు ఇచ్చింది, మా గురువు గారు సాయిదాస్ గారు ఇచ్చినటువంటి అధ్యాయాలు ఈరోజు 18, 19 అధ్యాయాలు. మీకు తెలుసు, సచ్చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలుసు, ఈ అధ్యాయాలు చెప్పడం కత్తి మీద సామే, అర్థం చేసుకోవడం కూడా కత్తి మీద సామే, ఆచరించడం ఇంకా ఎక్కువ. కాబట్టి ప్రయత్నం చేద్దాం. ఆయన అనుగ్రహం ఉంటే తప్ప చెప్పడం నా వల్ల కాదు, అర్థం చేసుకోవడం మీ వల్ల కాదు. ఈ అధ్యాయాలు ప్రత్యేకంగా, ఎందుకంటే అర్థమైనట్టే ఉంటాయి, కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి కష్టమవుతాయి. మొట్టమొదటిగా ఒక ప్రశ్నతో ప్రారంభించాలి. ఏదైనా సరే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక ప్రయోజనాన్ని ఆశించి చేస్తాం, అంతే కదా. ప్రయోజనం లేకుండా చేసేటువంటి పని వ్యర్థం అని మనకు తెలుసు, అందరికీ తెలుసు. ఏదైనా ఒక పని చేస్తున్నారనుకోండి, మిమ్మల్ని అడుగుతారు ఎవరైనా వచ్చి, ఏమండి ఎందుకు ఈ పని చేస్తున్నారంటే కారణం చెప్తారు మీరు. కాబట్టి ఎందుకు అనే ప్రశ్న లేకుండా అది లౌకికమైనటువంటి కార్యమైనా ఆధ్యాత్మికమైనటువంటి కార్యమైనా మనం కొనసాగిస్తున్నామంటే మనం దాని మీద విశ్వాసం లేకుండా, నిబద్ధత లేకుండా చేస్తున్నామని అర్థం. కాబట్టి స్కూల్లో చేర్చేటప్పుడు పిల్లవాడితో మాట్లాడతాం, నువ్వు బాగా చదువుకోవాలిరా అంటే అర్థం ఎందుకు చేరుస్తున్నాం స్కూల్లో అంటే బాగా చదువుకోవాలి. ఏదైనా ఒక పని బాగా నేర్చుకోవాలిరా అని అంటాం. వంట బాగా రుచిగా ఉండాలి, శుభ్రం చేయడం క్లీన్గా ఉండాలి. మీరు చిన్న పని నుంచి పెద్ద పని వరకు తీసుకోండి, ప్రయోజనం ఉంటుంది. మరి నా ప్రశ్న, ఎందుకు వచ్చారు ఇక్కడికి? వెయ్యాలా వద్దా? వై ఎందుకు వచ్చారండి? మీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడ రావడానికి ఏదో కారణం ఉంటుంది కదా. అడిగారనుకోండి మైక్ పెట్టి, ఎందుకు వచ్చారండి ఏంటంటే సత్సంగాలు జరుగుతున్నాయండి. అవునా? జరిగితే వినాలండి. వింటే వింటే వినాలి అంతే. ఆ తర్వాత రెండు స్టెప్పులు ఉన్నాయి, అవి నాకు పనికిరావు. వినడం తర్వాత రెండు చెప్పారు, మననం నిధిధ్యాసనం, వాటి గురించి మాట్లాడొద్దు, వినడం వరకే మా పని అనుకుంటే కనుక ఈ సమయం నీకు వృధా. ఊరకే వచ్చినట్టు మేము ఊరకే వచ్చినట్టు 600 కిలోమీటర్లు, మీరేదో 10-20 కిలోమీటర్లు వచ్చి ఉంటారు. ప్రయోజనం లేని పని చేస్తున్నాము అంటే ఈ మానవ దేహానికి విలువ ఇవ్వడం లేదని అర్థం. భగవంతుడు సృష్టించినటువంటి అద్భుతమైనటువంటి సంక్లిష్టమైనటువంటి, ఆ పదం గుర్తుపెట్టుకోండి, సంక్లిష్టమైనటువంటి ఈ మానవ దేహాన్ని పొందడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ దేహాన్ని ఎవడైతే మీకు ఇచ్చాడని మీరు అనుకుంటున్నారో వాడు ఏడుస్తాడు చివరిలో, అనవసరంగా ఒక అద్భుతమైన దేహాన్ని వీడికి ఇచ్చానే.
ఎందుకు కొరగాకుండా చేసేసాడు జీవితం మొత్తాన్ని అని బాధపడే సందర్భం ఒకటి వస్తుంది. బిడ్డ ప్రయోజకుడు కాకపోతే తండ్రి అంటాడు కదా, ఎందుకురా నువ్వు పుట్టావు నాకు అంటాడు కదా. అదేవిధంగా 84 లక్షల రకాల జీవరాశుల్లో అద్భుతమైనటువంటి శరీరాన్ని నీకు ఇస్తే ఆ శరీరాన్ని ఎందుకు కొరగాకుండా నువ్వు వాడుకున్నట్లయితే చివరిగా లెక్కలు చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు నువ్వు చేతులు కట్టుకొని నిలబడితే నేను ఎందుకు పంపాను, నువ్వు అమ్మ గర్భంలో ఉన్నప్పుడు నాకేం మాట ఇచ్చావు, అయ్యా త్వరగా నన్ను ఇక్కడి నుంచి పంపించు ఈ అంధకారంలో నుంచి, నేను ఇంతకు ముందు జన్మల్లో చేసిన తప్పు మరలా చెయ్యను, మరలా నీ పాదాలు పట్టుకుంటాను, నీలో ఐక్యమవుతానని మాటిచ్చి తప్పావురా దుర్మార్గుడా అనేటువంటి రోజు ఒకటి వస్తుంది. అందువల్ల ఆ రోజు రాకుండా ఉండడానికి ప్రయోజనం ఏంటి? ఆ ఒక్క గంట కానీ 1.5 గంట కానీ ఎందుకు కూర్చున్నట్టు అనేది అర్థం చేసుకోకుండా కనుక హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా ఆ సంసారాన్ని మోస్తూ ఉంటే, ఇంకా ఆ లౌకిక విషయాలను మోసిస్తుంటే, ఇంకా ఆ బాధ్యతలను మోస్తూ ఉంటే, ఇక్కడి నుంచి ఎటు మెట్లు దిగిన తర్వాత మళ్ళీ నెత్తికెత్తుకుంటాం, అది వేరే విషయం. ఇక్కడ ఉన్నంత వరకైనా సరే మనం అలాగాన ప్రవర్తించినట్లయితే ఎదురుగా మహానుభావుణ్ణి పటం రూపంలో పెట్టుకున్నందుకు, శిలారూపంలో పెట్టుకున్నందుకు, ఇన్ని రూపాల్లో ఇక్కడ ఉన్నందుకు ప్రయోజనం ఉంటుందని ఆశిస్తూ ఎందుకు వచ్చాము అంటే, బాబావారు ఈ సత్సంగంలో నన్ను నేను ఉద్ధరించుకోవడానికి ఏదో ఒక వాక్యాన్ని విడిచిపెడతాడు ఆయన రూపంగా, దాన్ని పట్టుకోవాలి, అది నన్ను ఉద్ధరిస్తుంది. ఈ భావనతో దయచేసి కూర్చోండి, కాసేపు లౌకిక విషయాల్ని పక్కన పెడదాం. కాబట్టి 18, 19 అధ్యాయాలు దేనికి సంబంధించిన అధ్యాయాలు అంటే అదేంటంటే రకరకాలుగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మీరు ఒక స్వీట్ షాప్కి వెళ్తే ఏమంటే నేను డయాబెటిక్ అంటే ఆ డయాబెటిక్ అయితే ఇదిగో తీసుకోండి అంటాడు, అవునా? పిల్లవాళ్ళు అంటే పిల్లవాళ్ళకి ఇది వద్దండి, ఇది తీసుకోండి అంటాడు. ఒక బంతిలో కూర్చుంటే ఆ బంతిలో వడ్డించే వ్యక్తి పిల్లవాడు ఉంటే కాస్త వడ్డిస్తాడు, ముసలివాడు ఉంటే కాస్త వడ్డిస్తాడు, యువకుడు అయితే కాస్త వడ్డిస్తాడు. ఇది మనకు తెలిసిందే. కాబట్టి బాబావారు కూడా సచ్చరిత్ర రూపంలో అందరికీ వడ్డించేసేటండి సమానంగా, అబద్ధం కాదు. ఆయన నీ యోగ్యతను కనిపెట్టి బోధిస్తాడు. అందులో ఉన్న మొట్టమొదటి పదం ఏంటంటే సచ్చరిత్ర 18, 19 అధ్యాయాల్లో బాబావారు తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి వాడికి అవసరమైనటువంటి బోధ చేసి వాడి లక్ష్యమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని బోధిస్తాడు అని ఉంది. కాబట్టి ఆత్మసాక్షాత్కారం పొందవలెనని అనుకున్న వాళ్ళకి ఈ 18, 19 అధ్యాయాలు ప్రధానమైనటువంటి సందేశాన్ని ఇస్తాయి.
కాబట్టి నాలుగు రకాల భక్తులు ఉన్నారు, మీకు తెలుసు. భగవద్గీత ప్రమాణంగా తీసుకున్నట్లయితే ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసువులు, ముముక్షువులు. ఇది ఫస్ట్ రెండు కేటగిరీల వాళ్ళకి కాదు ఈ అధ్యాయం. అందులో కూడా ఉన్నాయి, ప్రధానంగా వారి కోసం కాదు. ప్రధానంగా ఈ అధ్యాయం మభ్య పెట్టదు. అరే నీ కోరికలు నేను తీరుస్తాను, నీ కష్టాలు నేను తీరుస్తాను అని మభ్య పెట్టదు. ఇది సూటిగా బాబావారు ఇవ్వదలుచుకున్నదేదో సూటిగా చెప్పేటువంటి అధ్యాయం. కాబట్టి జిజ్ఞాసువులు ఎవరైతే ఉంటారో, ముముక్షువులు ఎవరైతే ఉంటారో, అంటే అర్థం నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నది ఊరకనే కాలక్షేపం కోసం కాదు, నేను బాబావారి పాదాలు పట్టుకున్నది ఊరకనే కాలక్షేపం కోసం కాదు, ఆయన ఏదో ఇస్తాడని కాదు, నా జన్మని సార్థకం చేసుకోవడానికి ఆయన పాదాలు పట్టుకున్నాను. ఈ కలియుగంలో నన్ను నేను తరింపజేసుకోవడానికి ఆయనకు మించిన మూర్తి లేడు అని నిర్ధారించుకుని ఆయన పాదాలు నేను పట్టుకున్నానని మీరు నమ్మినారు. కాబట్టే ఈరోజు 18, 19 అధ్యాయాలు ఈరోజు బాబావారు ఇక్కడ వివరింప చేస్తున్నారు. కాబట్టి దాంట్లో మొట్టమొదటి పదం, సద్గురువు మొట్టమొదట తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి వారి మనస్సు కలత చెందకుండా చేసి తగిన బోధ చేసి తుదకు వారి లక్ష్యమైన ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును. అందువల్ల ఈరోజు మీరు ఏదైతే వినబోతున్నారో ఈ అధ్యాయంలో అంత రసవత్తరంగా ఉండదు. రసవత్తరంగా ఉండేది మొదటి రెండు సెక్షన్ల వాళ్ళకి. ఆర్తులు అర్ధార్థులకి అరే నువ్వు కాసేపు భజన చేయరా బాబావారు వస్తాడు, నువ్వు అన్నదానం చేయి బాబావారు నీ కోరిక తీరుస్తాడు, మంచి కోడలు వచ్చేటట్టు చేస్తాడు, మంచి అల్లుడు వచ్చేటట్టు చేస్తాడు, రసవత్తరంగా ఉంటుంది, మనకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనం కూడా అవే కదా కోరుకుంటాం, ఇది కనెక్ట్ కాదు. అందువల్ల కాస్త శ్రద్ధ చూపించకపోతే నేను చెప్పేదంతా ఎవరో నెల్లూరు నుంచి వచ్చినాడు నాయన తలకాయ తినేసిపోయినాడు అనేటువంటి ఫీలింగ్ మీకు వస్తుంది. అది రాకుండా నేను ముందుగానే జాగ్రత్త పడి మీకు చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఈ అధ్యాయాన్ని చదివారు కాబట్టి ఇందులో ప్రధానమైన అంశాలు ఒకసారి చూస్తే, సాఠే దానికి సంబంధించిన కథ ఉంది, రాధాబాయి దేశ్ముఖ్ ఆమెకు సంబంధించిన కథ ఉంది, మన ప్రవర్తన గూర్చి బాబా సందేశం అదొకటి ఉంది, సద్విచారములను ప్రోత్సహించి సాక్షాత్కారమును ప్రోత్సహించుట అదొకటి ఉంది, ఉపదేశములో వైవిధ్యం, నిందగూర్చి బోధ, పనికి తగిన ప్రతిఫలం, ఇవే కదా ఉండేది. సాటే కథ నుంచి మీకు తెలుసు కథ ఏముందో. సాటే కష్టాలు ఎదుర్కొన్నాడు, ఒకప్పుడు బాగా బతికినవాడు కష్టాలు ఎదుర్కొన్నాడు, ఆ కష్టాలను తట్టుకోలేక పారిపోవాలనుకున్నాడు. ఆ తర్వాత ఆ ఇబ్బందుల్లో ఎవరో బాబాని పరిచయం చేశారు, బాబా దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన పరబ్రహ్మ స్వరూపం అని గుర్తించాడు. ఆయన సమక్షంలో గురుచరిత్ర చదివాడు.
వెంటనే ఆయనకు స్వప్నంలో బాబావారు సాక్షాత్కరించారు. స్వప్నంలో సాక్షాత్కరించి గురుచరిత్రను బోధిస్తున్నట్లుగా కనిపించాడు. దీని యొక్క ఉద్దేశం ఏంటా అని కాకాసాహెబ్ దీక్షిత్తుని అడిగాడు. ఆయన బాబావారిని అడిగి, బాబా అమాయక భక్తుడు మీరు స్వప్నంలో కనిపించారట, దాని ఉద్దేశం ఏంటి, మరలా ఇంకొకసారి పారాయణం చెయ్యాలా, సరిపోతుందా అని అడిగాడు. దానికి బాబావారు మరొక్కసారి సప్తాహం పారాయణం చేయండి, వాడి కష్టాలన్నీ తీరిపోతాయి, వాడి బావుబంధాలన్నీ తీరిపోతాయి అని చెప్పాడు. ఇది తెలుసు కదా, తెలుసు కదా అందరికీ. ఆ తర్వాత టర్నింగ్ ఉంటుంది అక్కడ. ఆ టర్నింగ్ ఏంటంటే, ఇది చెప్పేటప్పుడు అక్కడ ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడి పేరెవరు? ఎవరైతే సచ్చరిత్రను రాశారో హేమాడ్ పంత్ గారు, ఆయన వింటున్నారు. ఆయన వింటుంటే అక్కడి నుంచి మొదలైంది కదా. ఉదాహరణకి మీ చుట్టూ ఎవరైనా మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ముఖ్యంగా స్త్రీ భక్తులు మాట్లాడుకుంటారు. నేను ఆ గుడికి వెళ్తే ఆడ ఎంతమంది భక్తులు ఉన్నారో తెలుసా, కానీ ఆ పూజారి నేరుగా నా దగ్గరకే వచ్చి నాకు ఇచ్చాడండి అంటే పక్కన ఉండేవాడు, ఆహా ఈ ఒక్కటే భక్తురాలు, మేము భక్తురాలం కాదు అని అనుకుంటాం. ఇంకొంతమంది రాత్రి బాబా కల్లో కనిపించి ఏం చెప్పాడో తెలుసా అంటే, ఆహా నీకొక్కడికే కల్లో కనిపించింది, మాకెప్పుడు కనిపించింది, అన్ని అబద్ధాలంటే ఇవి చెప్పి అనేస్తాం. అవునా కదా? ఇదే సమస్య హేమాడ్ పంత్ గారికి వచ్చింది. అదేంటిది, నేను చకోర పక్షిలాగా ఎదురు చూస్తూ ఉన్నాను బాబావారి అనుగ్రహం కోసం. ఈయనేమో వారమైంది వచ్చి, వారమైంది ఒక్క సప్తాహం చేస్తే బాబావారు స్వప్న దర్శనం ఇచ్చినాడు, సందేశం ఇచ్చాడు. ఆయన ఒక్కసారే సప్తాహం చేసి 40 సంవత్సరాలను చదువుతున్న గురు చరిత్ర నాకేం ఇవ్వలా, 7 సంవత్సరాల నుంచి ఉన్న షిరిడీలో నాకేం రాలా. ఈ సంశయం వస్తుంది, ఎవరికైనా ఈ సంశయం వస్తుంది. నాకు కూడా చాలా సందర్భాల్లో సాయిదాస్ గురువు గారు అద్భుతంగా మాట్లాడితే ఏం ఆయన ఒక్కడే ఎందుకు ఇస్తాడు బాబావారు, నాకెందుకు ఈడు అనిపిస్తుంది. అంతే కదా ఎవరికైనా. కాబట్టి రమణ గారిని చూసినప్పుడు ఆయన 65-70 దాటేసి ఉంటాయి, కానీ రివర్స్ అయింది, యువకుడిలాగా ఉంటాడు. ఆయన చూస్తే ఈర్ష్య వస్తుంది, ఈయనకేమో ఉత్సాహంగా ఉంటాడు, నవ యువకుడిలాగా, 53 ఏళ్ళకి మేమే ముసలోళ్ళు అయిపోయినాం అని అనిపిస్తుంది. అంటే అసూయ ప్రేమతో కూడిన అసూయ, ద్వేషంతో కూడిన అసూయ కాదు, ఇది ప్రేమతో కూడిన అసూయ. బాబావారు ఆయనకే ఎందుకు ఇవ్వాలి స్వప్న సాక్షాత్కారం, నాకెందుకు ఇవ్వలేదు? ఇది సమస్య. దానికి సంబంధించి బాబావారు శ్యామా దగ్గరికి పంపడం, శ్యామావారి ద్వారా వచ్చినటువంటి సందేశం, ఆ తర్వాత పెద్ద ముసలావిడి ఆయన కథ చెప్పడం, ఇదంతా మీరు చదివారు కాబట్టి దాని గురించి చెప్పడం లేదు. దీంట్లో ఉన్న మర్మం నాకు అర్థమైంది మాత్రమే మీకు చెప్తున్నా, ఇది ఫైనల్ అని కాదు. నాకు అర్థమైంది ఏంటంటే, మనకు ఒక ఖాతా ఉంటుంది.
బ్యాంకుల్లో ఖాతా ఉంటుంది కదా, అలా ఖాతా ఉంటుంది. ఇది స్పిరిచువల్ అకౌంట్, స్పిరిచువల్ అకౌంట్ ఉంటుంది. ఈ అకౌంట్ ఎప్పుడు తెరవబడింది అంటే ఎప్పుడైతే నువ్వు జన్మనెత్తావో, ఆది జన్మ, ఎప్పుడైతే నువ్వు భగవంతుడితో ఐక్యమై ఉండో, లేదా భగవంతునిలో లీనమై ఉండో, లేదా ప్రకృతిలో భాగమై ఉండో, ఒక జీవిగా ఉద్భవించావో, ఒక దేహాన్ని పొందావో, అప్పుడు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అక్కడి నుంచి ఆ దేహంతో చేసినటువంటి పాపాలు, ఆ దేహంతో చేసినటువంటి పుణ్యాలన్నీ అక్కడ ఖాతాలో జమ అవుతూ ఉన్నాయి. ఒక పెద్ద లెడ్జర్ తయారవుతుంది. ఆ లెడ్జర్ నిర్వహించేది ఎవరు అంటే చిత్రగుప్తుడు అని మనం అంటాం. ఏదో గుప్తుడు, ఎవరైతే ఏమి లెడ్జర్ అయితే ఉంది, తయారవుతూ ఉంది. ఆ విధంగా 84 లక్షల రకాల జీవరాశుల్లో అన్నీ ఎత్తిన తర్వాత మానవుడు జన్మ ఎత్తారని అంటారు శాస్త్రం. అద్భుతమైంది ఇచ్చింది అని. అంటే ఖాతా చాలా పెద్దది, చాలా పెద్ద ఖాతా ఉంది. దాన్ని ఏమంటాం మనం? సంచిత కర్మ, సంచిత కర్మల బ్యాంకు నిధి ఒకటి ఉంది. నాకు ఒక నిధి ఉంది, మీకు ఒక నిధి ఉంది. నా సంగతి మీకు తెలియదు, మీ సంగతి నాకు తెలియదు. మీకు పైకేం తెలుసు? నేను బాబా భక్తుడేమో కాబట్టి సత్సంగం చెప్తున్నాడు, ఆడవరకే మీకు తెలుసు. నా పూర్వజన్మలు మీకు తెలియదు, నాకు కూడా తెలియదు. తమాషా ఏంటంటే మీ ఖాతా అన్ని లెడ్జర్లలో ఉండి అన్ని భాగాలు, అన్ని పొదుపు, అన్ని తెలిసిన వాడు ఆయన, నా గురించి తెలిసిన వాడు ఆయన. కాబట్టి తెలియని విషయం గురించి మనం చర్చించుకుంటూ ఉంటున్నాం. తెలియని విషయం తెలియదు. దీనికి ఏంటంటే ప్రమాణం భగవద్గీత ప్రమాణం. భగవద్గీత ఏం చెప్తుంది? ఆత్మకు నాశనం లేదు, దేహానికి మాత్రమే నాశనం. అందువల్ల నా ఖాతాలో ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ బాబా వారికి తెలుసు కాబట్టి ఒకవేళ అనేక ఉపాధుల్లో గనక నా కర్మ క్షయమవుతూ క్షయమవుతూ వస్తూ ఉంటే ఇప్పుడు బాబావారు నాకు అనుగ్రహం ఇచ్చేసినట్టు మీకు అనిపిస్తుంది. వాస్తవానికి ఇది ఇప్పుడు లెక్క కాదు. నేను ఇప్పుడేదో గుడికి వెళ్ళానో, ఇప్పుడేదో సేవ చేశానో, ఇప్పుడేదో సత్సంగం చెప్తున్నాను కాదు. ప్రీవియస్ బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు మీరు బ్యాంక్ వెళ్ళారనుకోండి, మీరు 1,00,000 రూపాయలు రాశారంటే డిపాజిట్ విత్డ్రా ఫామ్ అప్పటికప్పుడే వేసినట్ట అర్థం. అది ఎప్పటి నుంచో దాచుకుంటున్నారు. ఎప్పటి నుంచో దాచుకున్న అమౌంట్ని ఇప్పుడు మీరు డ్రా చేసేసుకోవచ్చు. అది ఎలా డ్రా చేస్తారండి? ఈ నెలలో వేసిన దాన్ని డ్రా చేయండి అంటారా? అది నాదండి, నా అకౌంట్. అదే అకౌంట్ ఇక్కడ ఉంది. సాటే గారు ఆయన అకౌంట్లో బ్యాలెన్స్ బాగా ఉన్నట్టుంది, అందువల్లనే ఆయనకు వారంలో సాక్షాత్కారం అయిపోయింది. హేమంత్ పంత్ గారికి కాస్త టైం పట్టేటట్టుంది, అందువల్ల ఆయనకు అర్థమైంది ఏడు వరకు. కాబట్టి ఒక్కొక్కరి అకౌంట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ మనకి ఎలా అర్థమవుతుందండి ఇదంటే అర్థమైపోతుంది. మనం పట్టిందంతా బంగారు అవుతుంటే క్షీణించిపోయింది సంచిత కర్మ.
పట్టిందంతా చండాలం అవుతుంటే ఇంకా ఉందిరా నాయన, ఇంకా ఉంది. వ్యాపారం పెడితే లాసు, ఉద్యోగానికి అప్లై చేస్తే రాదు. సరే అందరూ చేసుకుంటున్నారు కదా అని పెళ్లి చేసుకుంటే గయ్యాలు వస్తుంది. అందరూ బాగా సాఫ్ట్వేర్లు కదా అని చెప్పి సాఫ్ట్వేర్ చేసుకుంటే వాడు దివాలా తీసేస్తాడు. కాబట్టి ఆ స్కూల్లో అందరూ చదివారు, మంచి మార్కులు వచ్చినాయి, నా బిడ్డను కూడా అక్కడ చేరేస్తా ఉంటే అట్టర్ఫ్లాప్ అవుతాడు. దాని అర్థం ఏంటి? బ్యాలెన్స్ ఉంది. ఈ లెక్క కనుక మీకు అర్థమైపోతే సాయి బంధువులారా, జీవితంలో దుఃఖం అనేది ఉండనే ఉండదు. ఎందుకని? మనం సిద్ధం అయిపోతాం. ఓహో, బాబావారు చెప్పిన సహనం అక్కడే వస్తుంది. సహనంతో ఉండు అంటే నాయన బ్యాలెన్స్ నీకు తెలియదు కాబట్టి ఇప్పుడు కష్టం వస్తే కుంగిపోవద్దు, సహనంతో ఉండు, నీ లెక్క క్లియర్ అయ్యే రోజు ఒకటి వస్తుంది. ఇప్పుడు దీన్ని బట్టి మాకేంటంటే దీని విషయం ఎందుకు చెప్పాలి అంటే కనుక, ఒకవేళ మన జీవితంలో కష్టాలు ఎదురైతే ఈ అకౌంట్ ఎక్కడో బ్యాలెన్స్ పడిందని గుర్తిరిగి బాబా పాదాలు గట్టిగా పట్టుకొని, నాయన దాన్ని క్షయం చేసుకునేటువంటి ఉపాయాన్ని నాకు బోధించు. ఏంటంటే ఉపాయం? సచ్చరిత్ర నిండా ఉపాయాలే. మీరు ఏ అధ్యాయాన్ని తిరిగి తీసినా కూడా ప్రతి అధ్యాయం నీకు బోధిస్తుంది ఏ విధంగా నీ కర్మని నాశనం చేసుకోవాలి, ప్రతి అధ్యాయంలో తెలుస్తూ ఉంది. అందువల్ల సాయి బంధువులరా, నిబద్ధత లేదా నిలకడ ఈ రెండు ఉంటేనే నీకు బాబావారి అనుగ్రహం శీఘ్రంగా వస్తుందని సాటే వారి ఉదాహరణలో తేల్చి పడేశాడు. ఈయన పారాయణ చేస్తున్నాడు ఏకనాథ భాగవతం. ఎవరో మిత్రులు వచ్చారు, ఆయన వదిలిపెట్టేసి బాబా దర్శనానికి వెళ్ళాడు, తీసుకెళ్ళాడు. అదే ఈయన శ్యామ దగ్గరికి వెళ్ళాడు, బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏం చేశాడు? కూర్చోండి, నేను నా దినచర్య నా పూజ పూర్తి చేసుకుని వస్తాను అన్నాడు. అది నిబద్ధత. ఆ నిబద్ధత మిస్ అయితే అంత మిస్ అయినట్టే. మనం బాబా వారు చెప్తూ ఉంటాం, నేను ఈరోజు ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతాను అని మొదలు పెడతాం, మధ్యలో ఏదో ఒకటి పోతుంది. జనవరి 1 రోజు 90% మంది మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ఈ రోజు నుంచి అది చేయను అది చేయను అని. ఫిబ్రవరి 15కి వచ్చేసరికి మొత్తం కింద పడిపోతారు, ఆ నిర్ణయాలు ఏముండవు, నిబద్ధత లేదు, నిలకడ లేదు. కాబట్టి సాటే గారి కథలో, కాకాసాహెబ్ దీక్షిత్ ఇచ్చిన వివరణలో, హేమాడ్ పంత్ గారికి ఇచ్చినటువంటి బోధనలో, శ్యామా గారిని మధ్యవర్తిగా చేసినటువంటి బోధనలో నాకు అర్థమైంది ఏంటంటే నిలకడ, నిబద్ధత. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇలా వేలు పెట్టుకోవాలి.
ఇలా వేలు పెట్టుకోవాలి. ఎలా? ఆత్మ విమర్శ చేసుకోవాలి. నిబద్ధత ఉందా? నిలకడుందా? ఎందుకండి అనద్దు మరలా, ఇది సాధకుల కోసం నేను మాట్లాడేది, సాధకుల కోసం మాట్లాడేది, ఎందుకని అనకూడదు. నిబద్ధత నిలకడ ఉంటే నువ్వు సాధించలేనిది లౌకికంగానూ ఏదీ లేదు, ఆధ్యాత్మికంగానూ ఏదీ లేదు. లౌకికంగా కూడా లేదు. మీరు ఒక వ్యాపారం పెట్టారనుకోండి, వ్యాపారం అక్కడ పెట్టి ఇంకెవరికో అప్పగిచ్చి నువ్వు బయట తిరుగుతూ ఉంటే వాడు నిన్ను ముంచేస్తాడు. నిజమా కదా? నీకు నిబద్ధత లేదు, నిలకడ లేదు. నువ్వు ఎవరు చెప్పిన మాటలన్నీ వింటున్నావు అనుకోండి, ఇంట్లో కూర్చొని అటు సీరియల్ చూసే టైంలో అది ఇటు బిజీగా ఉంటారు అనుకోండి, మిగిలిన టైంలో చూస్తున్నాం అనుకోండి, వాళ్ళు చెప్పిందంతా వింటూ ఉన్నట్లయితే అనవసరంగా నీ బ్రెయిన్ అంతా చెడిపోతుంది. ఆ సమయంలో బాబా పూజ చేయొచ్చు, సచ్చరిత్ర చదవచ్చు, లేదా ఇంకేదన్నా సేవ చేయొచ్చు. బాబా గారినే చెప్పడం లే, ఆధ్యాత్మిక మార్గంలో ఉండడమే మన అదృష్టం. ఈరోజు ఇంతమంది ఉంటే మైక్ పెట్టి అనౌన్స్ చేస్తే మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు అంటే కన్నా అసలు మన అదృష్టానికి మనమే పొంగిపోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బాబా ఏ పూజ చేసినా ఏ సేవ చేసినా మనస్ఫూర్తిగా నీకు చేస్తాను అని ఒక్కసారి ఆయనకి మనం ఒక్కసారి వాగ్దానం చేసినామంటే అప్పుడు నిబద్ధత వచ్చేస్తుంది, నిలకడ వచ్చేస్తుంది. నిలకడ లేకపోవడానికి కారణం ఒక శత్రువు, ఒక మిత్రుడు ఇక్కడ ఉన్నాడు. ఎవరైనా ఆయన పేరు మనసు. రెండు పదాలు వాడారు, మనసు మిత్రువు, మనసు శత్రువు. ఆయన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? సచ్చరిత్ర పట్టుకో గట్టిగా, భగవద్గీత పెట్టుకో గట్టిగా, మహాభారతం పట్టుకో, రామాయణం పట్టుకో, అది కట్టేస్తుంది, నియంత్రించేస్తుంది. నాకు సచ్చరిత్ర ఇచ్చినంత నాలెడ్జ్ ఇంకో గ్రంథం ఇస్తుందంటే నేను నమ్మను. ఇది ఎలా ఉంటుందంటే సూటిగా ఉంటుంది. సూటిగా, ఎంత సూటిగా ఉంటుందంటే మన జీవితంలో ఇప్పుడు ఏదైతే మనం ఎదుర్కొంటూ ఉన్నామో సమస్యలు, వాటికి పరిష్కారం ఎప్పుడో అక్షరబద్ధం అయిపోయింది. దాన్ని నువ్వు జీర్ణం చేసుకోవడమే మనకు కావాల్సింది. కాబట్టి సాయిబంధులారా, రెండు పదాలు మళ్ళా గుర్తు చేస్తా, నిలకడ, నిబద్ధత, అంతే. ఈ రెండు పదాల్ని మళ్ళీ మెట్లు దిగేటప్పుడు కొన్ని పదాలు వస్తాయి, అనుకుంటూ అనుకుంటూ పోండి. మొదట ఒక పదం చెప్పాను, యోగ్యత. ఇప్పుడు రెండు పదాలు, నిలకడ, నిబద్ధత. పోయేటప్పుడు మీ ఇంట్లో ఎక్కడికి వెళ్ళి వచ్చా మమ్మీ అంటే అప్పుడు కూర్చోరా, యోగ్యత, రెండు నిలకడ, మూడు నిబద్ధత. అప్పుడు మా అమ్మ ఊరికే వెళ్ళలేదు, చాలా జ్ఞానాన్ని నేర్చుకొని వచ్చింది అనేటువంటి అభిప్రాయం వాళ్ళకి కలుగుతుంది. ఈసారి నన్ను కూడా తీసుకుపో మమ్మీ అంటాడు. తర్వాత అందులో ఉండే కథ రాధాబాయి దేశ్ముఖ్ కథ.